అండి, welcome to neelaveni handlooms Mangalagiri అండి. సో మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ పెద్ద బోర్డర్ సారీస్ అడుగుతున్నారు కదా, నేర్పించేసామండి. చాలా చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు. కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. కాంట్రాస్ట్ బ్లౌజ్ పళ్ళు అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. కలర్స్ అయితే మీకు వన్ బై వన్ ఎలా ఉంటుంది ఏంటనేది చూపించేస్తాను. చాలా బాగున్నాయి సారీస్ అయితే. మంచి వైలెట్ కలర్ అండి ఇది వచ్చేసరికి. చూడండి ఎంత బాగుందో, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దండి. బార్డర్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. సో ఇది బ్లౌజ్ అనమాట. సేమ్ బ్లౌజ్ ఇదే, సేమ్ పళ్ళు కూడా సేమ్ ఇలాగా వస్తుందండి కాంట్రాస్ట్గా. వైన్ కలర్ అయితే నేర్పించాము చూడండి. బార్డర్ అయితే చాలా బాగుంది. సో చాలా చాలా బాగుంటుందండి, కట్టుకున్నాక చాలా మంచి లుక్ అయితే ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చి మంచి లైట్ కలర్, కనకాంబరం కలర్ అండి ఇది, and orange and light colour అనమాట. చాలా బాగుంది చూడండి కలర్ అయితేను. సో ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ అనమాట. సేమ్ పళ్ళు కూడా ఇదే కలర్ వస్తుంది కాంట్రాస్ట్గా. సో శారీ మొత్తం ఈ విధంగా లైట్ కలర్ వస్తుంది, చాలా బాగుంటుంది శారీ అనేది. మీకు బార్డర్ చూసుకున్నట్లయితే ఇలా రుద్రాక్ష అయితే వస్తుందండి, చాలా బాగుంటుంది, మిస్ చేసుకోవద్దు. సో నెక్స్ట్ వచ్చి లవెండర్లోని ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో నేర్పించాము బ్లౌజు పళ్ళు అనేది. సో ఇది ఆరెంజ్, ఇది పళ్ళు, సారీ బ్లౌజ్ అండి ఇది. సేమ్ పళ్ళు కూడా ఇలాగే ఉంటుంది. సో పళ్ళు మీకు తెలిసిందే కదండి, మంగళగిరి పళ్ళు అనేది లైన్స్ అయితే వస్తాయన్నమాట. చాలా బాగుంటుంది చూడండి ఎంత బాగుందో, కలర్ అయితే సూపర్గా ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా. సో నెక్స్ట్ వచ్చి మంచి కలర్ అండి ఇది, ఆరెంజ్ ఎంతమంది అడిగారో. సో సింగిల్ కలరే ఉంది, కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి ఆరెంజ్ అయితే. సో చాలా బాగుంది. మంచి బాటిల్ గ్రీన్ బ్లౌజ్ పళ్ళు అయితే ఇచ్చాము. ఆరెంజ్ అయితే మంచి బాటిల్ గ్రీన్ బ్లౌజ్ పళ్ళు అయితే ఇచ్చామండి. సో బార్డర్ చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంటుంది. శారీ మొత్తం చాలా చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. సో ఆరెంజ్ అండ్ బెదురుగా ఉందనుకుంటారు కానీ చాలా బాగుంటుంది, వేర్ చేసినాక లుక్ సూపర్గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. మీకు వీటిలో ఏది నచ్చినా కూడా ఆర్డర్ చేసేసుకోండి, చాలా మంచి ప్రైస్లో ఇచ్చేస్తున్నాను, మిస్ చేసుకోవద్దు అస్సలు. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది అండ్ మిస్ చేసుకోవద్దు, చాలా బాగున్నాయండి. కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి, చూసుకోండి. ఈ విధంగా కలర్స్ అన్నీ కూడా మీకు వన్ బై వన్ పెట్టేస్తున్నాను. సో నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేసేసుకోండి, చాలా బాగున్నాయి కలర్స్, చూసుకోండి ఎంత బాగున్నాయి. ఆరెంజ్లో అయితే సింగిల్ కలరే ఉందండి, నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేసి త్వరగా ఆర్డర్ చేసేసుకోండి, చాలా చాలా బాగున్నాయి. సో అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.